హాయ్ అండి అందరికీ, నేను మీ సుశీలాని. ఇది మా పెరటి మారేడు చెట్టు అండి. మారేడు చెట్టు యొక్క అద్భుత గుణాల కోసం ఈరోజు మనం తెలుసుకుందాం. అవి ఏంటంటే దీని యొక్క ఆకులు, పువ్వులు, పండ్లు అన్నీ కూడా అద్భుతమైన ఆయుర్వేదిక్ గుణాలను కలిగి ఉంటాయండి. దీనిలో ఇంకా విటమిన్స్, మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, keratin, B vitamin, C vitamin ఉంటాయండి. అలాగే దీని యొక్క ఆకులను మనం ఉదయాన్నే పరగడుపుని నమిలి మింగి కొంచెం వాటర్ తీసుకుంటే కనుక బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే ఫ్యాట్ని కూడా తగ్గిస్తుందండి. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్లో గనక మనం ఒక ఆకు వేసుకొని దాన్ని ఉదయం లేచి ఆ ఆకు తీసి పక్కన పెట్టి ఆ వాటర్ని కనుక తీసుకుంటే బాడీలో మనకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ఇంకా కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అండి, కంటిలోంచి వాటర్ కారడం, కళ్ళు మంటలు, దురదలు, ఎర్రగా అవ్వడం, ఇలాంటి కంటి సమస్యలు ఏమైనా ఉంటే గనక ఈ ఆకులని కళ్ళ మీద పెట్టుకొని ఒక వైట్ క్లాత్తో గనక క్లోజ్ చేయగలిగితే కంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయండి. ఇంకా మొలల వ్యాధి ఉన్న వాళ్ళకి దీని యొక్క జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.